ముఖ్యంగా ఈ సమావేశానికి హాజరైన ప్రజాప్రతినిధి నారాయణ సార్ గారికి, అలాగే సిడిపిఓ మేడం గారికి, అలాగే సూపర్వైజర్ గారికి, మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా ఇక్కడికి కాళ్ళ పైన మనం నిలబడే అవకాశాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఇక్కడ కానీ మన నరేంద్ర మోడీ గారు కానీ, మన ముఖ్యమంత్రి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతి ఒక్క రోజు, ప్రతి రోజు, ప్రతి నిమిషం చెప్పే విషయం ఏంటంటే స్కిల్ ఇండియా. స్కిల్ ఇండియా అంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక టాలెంట్ ఉండాలి. మహిళలు కానీ, పురుషులు కానీ, ఎవరైనా యువత కానీ, యువత నైపుణ్యము పెంపొందించుకొని తద్వారా కోరుకుంటున్నాము. ముఖ్యంగా 105 రోజులు ఈ ట్రైనింగ్ ఉంటుంది, బ్యూటిషియన్ కోర్సు. చెప్పా వినండి మా, మీకు ఇక్కడ టీచర్ ఉంటారు, తర్వాత మీకు మెటీరియల్ ఇస్తారు, ఇక్కడ బిల్డింగ్ ఉంది, మీ ఇంటి దగ్గరికి వచ్చింది, మీ ఇంటి దగ్గరికి వచ్చిందని నిర్లక్ష్యం చేయకోకుండా 4 గంటల వరకు ఈ కాల వ్యవధి ఉంటుంది. హాజరు కంపల్సరీ కావాలి, వచ్చి నేర్చుకొని వెళ్ళాలి. ఓకేనా? రైట్.
సార్, నమస్తే సార్. నేను సిడిపిఓ సార్.
ICDS project వారి ఆధ్వర్యంలో గుత్తి గుమ్మనూరు నారాయణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నా.
అక్కడ పిఓ అయినటువంటి రషీద్.
మీరు పెట్టండి. పర్లేదు సార్, చేయండి.
Thank you.
గారు వాళ్ళకి ఏమేమి కావాలి బ్యూటిషియన్ అనమాట, వాళ్ళు ఫ్రీగా గవర్నమెంట్ ఇస్తుంది వాళ్ళకి అంటే నేర్పించడానికి.
ఇక్కడ మెటీరియల్, ఇక్కడ మెటీరియల్ ఫ్రీగా.
మెటీరియల్ అన్నీ ఉన్నాయి సార్, ఫ్రీగా ఇవన్నీ ఫ్రీనే.
వాళ్ళు నేర్చుకునే కోసం.
నేర్చుకోవడానికి ఇవన్నీ కావాల్సినవన్నీ వాళ్ళకి ఏమేమి కావాలి అనేది
Beautician course.
Beautician course.
Beautician.
Cosmetics అన్ని
అన్నమాట.
మొట్టమొదటిగా మీ తమ్ముడు మీ అన్నగా లేట్ అయినందుకు క్షమించాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు బ్యూటీషియన్ శిక్షణ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన సిడిపో మేడం గారికి, ఇక్కడున్న పైనున్న అధికారులందరికీ, ముందున్న నా అక్క చెల్లెమ్మలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మ, ఇలాంటి అవకాశాలు చాలా అరుదు. ఆనాటి 2014లో ఉండేవి, కానీ 2019 నుంచి 2024 వరకు మనకి ఎటువంటి ఉపాధి అనేది, శిక్షణ అనేది లేనే లేదు, మరుగున పడిపోయింది. కానీ ఈరోజు మన నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇలాంటి అవకాశాలు రావడము చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కానీ ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవాలంటే ఏ పని అయితే మనకి ఈరోజు బ్యూటిషియన్ మనకి ట్రైనింగ్ కోర్సు మనకి ఇచ్చినారో దానిపైన దృష్టి పెట్టి 3 నెలల 5 రోజులు అంట కార్యక్రమం ఉంటుంది. ఆ 3 నెలల 5 రోజులు మనం కష్టపడి మనము అది నేర్చుకున్నామంటే మన విలేజ్లో మొత్తము ఎంతమంది ఉంటారు ఇక్కడ, మనం బతకాలంటే మన విలేజే చాలు మనకి. ఇప్పుడు మేడం చెప్పిన విధంగా ఒక నలుగురు చేసుకుంటే 200 రూపాయలు వస్తుంది. ఆ 200 రూపాయలు మనం కూలిపోయి సంపాదించాలనుకుంటే పొద్దున 6 గంటలకు లేచి క్యారియర్ కట్టుకొని మనము మధ్యాహ్నం 1 గంట వరకు చేస్తే కానీ మనకు ఆ 200 కూలి రాదు.
ఒక నలుగురికి మనము ఒక 1 అవర్ టైం ఇస్తే మన చేతిలో పని ఉంది కాబట్టి ఆ పని చేసుకుంటే 200 రూపాయలు మనం ఇంటి నీడనే ఉంటూ మనం సంపాదించుకోవచ్చు. అదేవిధంగా మనకి ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారని చెప్పినారు మేడం గారు. ఆ సర్టిఫికేట్ ద్వారా కూడా మన గుత్తపట్టణంలో లోన్ తీసుకొని ఎక్కడైనా షాపు పెట్టుకొని మీ ద్వారా ఇంకో నలుగురికి ఉపాధి కలిగించేటట్లు మీరు తయారు కావాలనేది నా ఉద్దేశం అని చెప్పి అంటే మనం ఒకటే కాదు, మనతో పాటు ఇంకో నలుగురిని నేర్పించి వాళ్ళకు కూడా ఉపాధి కల్పిస్తే మనం ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతాం అనేది నా ఉద్దేశము. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కూడా శ్రీమంతం ఒక అన్నగా ఈరోజు ఒక తమ్మునిగా నాకు ఆ అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి నేను సవినయంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నాకు నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు, నాకు నేను ఒక్కటే కొడుకుని. కానీ నా చేతుల మీదుగా మా చెల్లెళ్ళకి నేను శ్రీమంతం చేయలేదు. కానీ ఈ రోజు మన చట్నేపల్లిలో ఈ చెల్లెళ్ళకి ఈ అక్కలకి నా చేతుల మీదుగా శ్రీమంతం జరుగుతుందంటే ఇంతకంటే నాకు అదృష్టం ఎక్కడ ఇంకెక్కడ లేదని చెప్పి నాకు సమాధానం తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాన్ని పిలిచినందుకు ఈ చట్నేపల్లిలో ఉన్న ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
మీరు అందించండి.
అండగా ఒక పుట్టినింటి నుంచి వచ్చినాక మీరు శారీ తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
మన ఇంట్లో వాళ్ళని ఇచ్చారా లేదో, సార్ ఇచ్చారా లేదో?
సీర్ తెచ్చుకోవాలి. ఆమె గుర్తుండే విధంగా మంచి బిడ్డలు కనాలమ్మా. కూతురైనా వాళ్ళైనా అల్లుడైనా
మళ్ళీ బర్త్డే పార్టీ పిలుద్దాం.
మంచి మంచి ఆహారం తీసుకొని మీరు బాగుండాలమ్మ అంతా.
ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నారాయణ సార్ గారికి, అదేవిధంగా రషీద్ గారికి, వచ్చిన మహిళా మెంబర్లందరికీ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన మహిళలకి, గ్రామ ప్రజలకి, అదేవిధంగా పత్రికా అందరికీ కూడా మా శాఖ తరఫున ధన్యవాదాలండి. ముఖ్యంగా ఏంటంటే ఇది పెట్టడానికి కారణం చట్నేపల్లి మహిళలే. ఎందుకంటే మా గుత్తిలో స్టార్ట్ చేసాం, బట్ వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా మా ఊర్లో స్టార్ట్ చేయాలి మేడం అని వెంటపడి వెంటపడి మరి ఏ మీటింగ్ పెట్టుకున్నా కూడా మాకు కావాలనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క ప్రత్యేక చొరవతోనే మనం ఈరోజు చట్నీపల్లి గ్రామంలో ఉచిత అంటే మహిళలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అంటే ఈరోజు ఫ్యామిలీ ఒక భర్త దగ్గర సంపాదనతో గడిపే రోజులు కావు ఈరోజు. కాబట్టి మహిళలు కూడా చిన్న చూపు లేకుండా వంటింటికే పరిమితం కాకుండా వాళ్ళ దాని మీద కాళ్ళు నిలబడే ఉద్దేశంతో ఈరోజు బ్యూటిషియన్ కోర్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటేంటంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట. జనశిక్షణ సంస్థానం వాళ్ళ ఆధ్వర్యంలో మన యొక్క సహకారంతో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకు ఏదో ఒక ఉపాధి కలగాలి. బ్యూటీషియన్ ఎందుకు పెట్టామంటే ఈరోజు బ్యూటీషియన్ పెట్టడానికి మీరు స్టార్ట్ చేయడానికి కూడా పెద్ద ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చునైనా మనం చేయొచ్చు. ఈరోజు బ్యూటీషియన్ చాలా డిమాండ్ ఉంది. చిన్న వయసు నుండి కదా ముసలి ముతక వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా బ్యూటీ పార్లర్ చుట్టూ, అది లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు, అందరూ బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతారు, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇదేంటంటే చిన్న హైబ్రోస్ చేసుకున్న ఈరోజు బయట ఎంతమ్మా హైబ్రోస్ కి? 50 రూపాయలు. ఎంత టైం చేస్తారు? ఒక 5 నిమిషాలు. అంటే ఏంటి, మన ఇంట్లో కూర్చొని మన చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళకి నలుగురు చేసినా కూడా రోజుకు 200 రూపాయలు అనేది ఫ్రీగా మనకి వస్తాయి. దీంతో పాటు ఇది 3 నెలల 5 రోజుల కోర్స్ కాబట్టి ఇది కోర్స్ కంప్లీట్ అయిన వెంటనే మీకు సర్టిఫికేట్ ఇస్తారు. ఈ సర్టిఫికేట్ అనేది ఎక్కడికైనా మీకు ఉపయోగపడుతుంది. కాలేజెస్ లో కానీ బయట కానీ మీరు సొంతంగా పెట్టుకోవాలన్నా కూడా ఖచ్చితంగా మీకు సర్టిఫికేట్ కావాలి. కాబట్టి ఆ సర్టిఫికేట్ కూడా గవర్నమెంట్దే కాబట్టి మీకు ఎక్కడికైనా నిర్భయంగా దాన్ని చూపించి నేర్చుకోవచ్చు. మా సార్ తరఫున మేము నిజంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాం సార్ మీకు. మీరు చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు, కానీ మీకోసం వీళ్ళు కూడా చాలా టైం వెయిట్ చేస్తున్నారు. వస్తేనే స్టార్ట్ చేయండి మేడం, మీరు ఎలాగో పిలిచారు కాబట్టి గంట లేట్ అయినా పర్వాలేదు, ఈ గంట సేపైనా మేము కూర్చుంటామనే ఉద్దేశంతో వాళ్ళు ఓపికగా, మీరందరూ చాలా ఓపికగా కూర్చున్నారు. మీకు ఈ ఇన్కరెంట్ అనేది నా వల్ల జరిగింది కాబట్టి నేను మీకు నిజంగా సారీ చెప్తున్నాను. బట్ ఇదేంటంటే మీరందరూ ఇంత హ్యాపీగా ఇక్కడ చూస్తే ఒక పండగ వాతావరణంలా కనిపిస్తుంది. ఇప్పటివరకు ఒకలా ఉండేది, సార్ వచ్చిన తర్వాత ఏమైందంటే దాని వాతావరణ రూమ్ స్ట్రక్చరే మారిపోయింది తెలుసా కదా. ఇప్పుడు మనందరూ మాట్లాడుకుంటున్నాం కానీ ఇంత ఉత్సాహం అనేది మొహాన కనిపించలేదు. బట్ ఏంటంటే రావడం వల్ల ఒకలాంటి ఉత్సాహం ఈ ముఖంలో కనిపిస్తుంది. కాబట్టి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ఇంకోసారి సార్ మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ఇంకోసారి ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ముగిస్తున్నాం.